శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి లూకా సువార్త మొదటి అధ్యాయము 50వ వచనము. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి భయపడు వారి మీద ఆయన కనికరము చూపించే దేవుడై ఉన్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలలో నడిచే వారికి ఆయన యుగయుగములు కృప చూపించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుల, ప్రభునందు భయము కలిగి భక్తి కలిగి ఈ లోకంలో విశ్వాసంలో కొనసాగవలెను. భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. కనికర స్వరూపుడు మన యేసయ్య, కరుణామయుడైన క్రీస్తు, కరుణ చూపించే దేవుడు, తన యొద్దకు వచ్చేవారిని కనికరపడేవాడు. ఆయనను వేడుకున్న వారికి కరుణ చూపించే స్వస్థత, ఆరోగ్యము, ఆశీర్వాదం అనుగ్రహించే ప్రభు అయి ఉన్నాడు. అట్టి కరుణ గల దేవుని యొక్క కరుణను పొందుకొని లోకంలో, సంఘంలో, సమాజంలో ప్రభువు మహిమపరచినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానించే ధన్యత ఇచ్చినందుకు మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించునుగాక. ఆమేన్.